Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి పోలీ పాడ్యమి రోజు నా పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో పోలీ పాడ్యమి స్టోరీ మీలో ఎంతమందికి తెలుసు, నేను ఈ వీడియో ద్వారా ఈ పోలీ పాడ్యమి స్టోరీ కథని షేర్ చేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎర్లీ మార్నింగ్ అనమాట, అంటే బ్రహ్మ ముహూర్తంలో అంటారు కదా, ఆ టైంలో లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత మనం డైలీ పూజ చేసుకుంటాం కదా, అక్కడ పూజ కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇలా దీపాలు వెలిగించడానికైతే అంతా ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా పోలీ పాడ్యమి రోజు నదులలో స్నానం చేసి నదులలో దీపాలు వెలిగిస్తారనమాట. బట్ మనకి ఈ రోజుల్లో అలా కుదరదు కదా, సో అందుకని తులసి చెట్టు దగ్గర కానీ పూజా మందిరంలో కానీ దీపాలు అయితే వెలిగిస్తారనమాట. సో నేను మా ఇంట్లో తులసి చెట్టు దగ్గర ఇలా దీపాలు అయితే వెలిగిస్తున్నాను. అండ్ ఇప్పుడు స్టోరీ విషయానికి వస్తే, ఒక కుటుంబంలో ఐదుగురు కొడుకులు ఉండేవాళ్ళు అనమాట. ఐదుగురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఆ అత్తగారు ఏంటంటే గయ్యాలి అనమాట. చాలా అహంకారంతో ఫస్ట్ నలుగురు కోడళ్ళని మంచిగా చూసుకునేదన్నమాట. అండ్ లాస్ట్ కోడల్ని మంచిగా చూసుకునేది కాదు. అంటే పూజలు చేయనిచ్చేది కాదు, బాగా పనులు చెప్పేదన్నమాట. సో ఈ కార్తీక మాసంలో ఆ అత్త నలుగురి కోడళ్ళతోనే దీపాలు వెలిగించేది. బట్ లాస్ట్ కోడల్ని మాత్రం కొంచెం కోపంతో ఉండేదన్నమాట, దీపాలు వెలగనిచ్చేది కాదు. సో లాస్ట్ కోడలు ఏం చేసే, లాస్ట్ కోడలి పేరు పోలి అనమాట. పోలి అనేది ఒక ఆమె కోడలి పేరు, లాస్ట్ కోడలి పేరు. సో తను ఏం చేసేదంటే, వాళ్ళు నదికి టెంపుల్కి వెళ్తారు కదా నదికి దీపాలు వెలిగించడానికి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పొలంలో పత్తిని తీసి దీపాలు వెలిగించేదన్నమాట. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు వెళ్ళిన తర్వాత దీపాలు వెలిగించేదన్నమాట. తనకి పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. అండ్ వాళ్ళ అత్త చేయనిచ్చేది కాదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తను ఎవరికీ తెలియకుండా దీపాలు వెలిగించేదన్నమాట. సో ఆమె పూజను చూసి ఆమె మంచిగా ఇష్టంగా చేసుకునేదన్నమాట పూజ. సో ఆమె పూజని దేవతలు అందరూ మంచిగా మెచ్చుకున్నారనమాట. చాలా సంతోషించారు ఆమె పూజలకి. ఆమె పూజలకి సంతోషించి ఆమెని స్వర్గానికి తీసుకెళ్ళడానికి వచ్చారనమాట. సో ఒకరోజు ఆ దేవతలందరూ వచ్చి స్వర్గానికి తీసుకెళ్తుంటే వాళ్ళ అత్త వాళ్ళ నలుగురు కోడళ్ళు వచ్చి, అదేంటి కార్తీక మాసంలో మేము కదా డైలీ పూజ చేశాము, తను చేయలేదు కదా అంటే వాళ్ళకి తెలియకుండా పూజ చేసింది కదా అందుకని అడుగుతారనమాట. సో వాళ్ళు దేవతలందరూ ఇలా చెప్తారనమాట. ఎవరైతే మనకి పూజలు అందరూ చేస్తారు, బట్ మనం ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా చేశాము అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఆ పోలి అనే ఆమె చాలా భక్తిగా ఎంతో శ్రద్ధగా చేసుకునేదన్నమాట పూజ. ఆమెకి పూజలు చేయడం అంటే చాలా ఇష్టం అండ్ భగవంతుణ్ణి చాలా స్వచ్ఛంగా ప్రేమించేదన్నమాట. దీపాలు డైలీ వెలిగించేదన్నమాట, ఎవరికి తెలియకుండా వెలిగించుకొని మంచిగా నమస్కరించుకునేది. దానికి దేవతలందరూ మంచిగా ఆమెని స్వర్గానికి తీసుకెళ్దామని అనుకున్నారనమాట. సో అప్పుడు వాళ్ళందరికీ అర్థమైందనమాట. ఈ అమావాస్య తర్వాత పోలి పాడ్యమి రోజు ఇలా నదిలో దీపాలు వెలిగించడం, 31 లేదా 32 లేదా 33 ఒత్తులు అనేవి వెలిగిస్తారనమాట. సో ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మనం ఎలాగైతే 365 ఒత్తులు వెలిగిస్తామో అలాగే పోలి పాడ్యమి రోజు కూడా ఈ 33 ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో వెలిగిస్తేనే, అంటే నక్షత్రాలు ఉన్న టైంలో వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. సో ఇది పోలి స్వర్గం స్టోరీ అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు అనేది మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నాకైతే ఈ స్టోరీ నేను ఒకసారి విన్నా అనమాట. సో అది నాకు ఐడియా వచ్చింది ఇప్పుడు. సో దాన్ని నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకున్నాను, షేర్ చేశాను అనమాట. సో ఈ వీడియో అయితే ఇవాల్టి వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. నేనైతే ఎర్లీ మార్నింగే చేసుకున్నాను అనమాట పూజ, అంటే మార్నింగ్ నక్షత్రాలు ఉన్న టైంలోనే చేసుకున్నాను అనమాట. సో నా పూజ ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందనమాట. సో మీరు పోలి పాడ్యమి రోజు దీపాలు వెలిగించారా? కార్తీక మాసంలో మనం ఏ రోజు దీపాలు వెలిగించినా వెలిగించకపోయినా కార్తీక పౌర్ణమి రోజు అండ్ పోలి పాడ్యమి రోజు దీపాలు వెలిగించడం వల్ల చాలా మంచిదన్నమాట. సో అందుకని నేనైతే ఇలా దీపాలు అయితే వెలిగించుకున్నాను. అండ్ మనకి నదికి వెళ్ళడం కుదరదు కాబట్టి నేను ఇక్కడ తులసి చెట్టు దగ్గర అయితే వెలిగించాను అనమాట. సో thank you అండి, thank you so much for watching. Bye.